Welcome to morning news, local news. ఏదైతే నిన్న OC2 HD కంపెనీకి సంబంధించి ఏదైతే హెచ్డిలో జరిగిన బ్లాస్టింగ్ సెక్షన్ లో జరిగిన దానికి సంబంధించి ఆడెపు శ్రీకాంత్ కు సంబంధించి ఇవాళ మనకు అందుతున్న సమాచారం మేరకు ఉడతా శంకర్ ఐఎన్టీయూసీ అసంఘటిత కార్మిక సంఘ నాయకుడు హైదరాబాద్ లో ఈ కార్మికులతో ఉండడం జరిగింది. వారికి మనం ఇప్పుడు ఫోన్ లైన్ లో వారిని సంప్రదించే ప్రయత్నం చేస్తా ఉందాం. ఉడతా శంకరన్న గారు నమస్తే.
నమస్తే నమస్తే అన్న.
అన్న, మనం టీవీ లైవ్ డెబిట్లు ఉన్నాము. ఇప్పుడు ఈ ఆడెపు శ్రీకాంత్ పరిస్థితి ఏందన్నా, నిన్న మీకు తెలుసుతోటే హెచ్డి కంపెనీపై తీవ్రంగా లొల్లి చేసి మళ్ళీ వారిని హైదరాబాద్ కు చికిత్స నిమిత్తం తీసుకెళ్లినారు. మీరు గట్టిగా కార్మికుల పక్షాన పోరాటం చేసినారు అని అంటుండ్రు. ఇప్పుడు ఆ కార్మికుల పరిస్థితి ఏందన్నా?
హైదరాబాద్ ఎల్వి హాస్పిటల్ కంటి ఆసుపత్రి తీసుకెళ్ళామన్న హైదరాబాద్కి.
అన్నా
సరే, ఇప్పుడు ఆ డాక్టర్ ఏది స్కానింగ్ టెస్టులు చేసిర్రు, స్కాన్ చేసిర్రు, స్కాన్ చేసేసిర్రు.
అన్నా
స్కాన్ చేసి పెద్ద హాస్పిటల్ కాబట్టి అన్ని పరికరాలు ఉంటాయని చెప్పేసి హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. హాస్పిటల్లో అన్ని రకాల తోటి స్కానింగ్ చేసారు. స్కానింగ్ చేసి ఇప్పుడు ఆ రిపోర్ట్లో ఏం చెప్పారు డాక్టర్లు అంటే, అలా లిక్విడ్ అనేది కంట్లో లోపలికి వెళ్ళింది కాబట్టి రేపు ఈ రోజు 7 గంటలకే ఆపరేషన్ చేస్తా అన్నారు.
అన్నా ఏం ఆపరేషన్ కండ్లకా?
కళ్ళ రెండు కళ్ళకు.
అన్నా
సార్ మరి ప్రాబ్లం ఇట్లా కళ్ళకు మరి ఎట్లుంటది, ఫ్యూచర్ ఎట్లుంటది, మరి ఇప్పుడు దాని ఇబ్బంది ఉంటుంది సార్, ఆపరేషన్ అయినా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందా సార్ అని చెప్పి డాక్టర్ గారిని తెలుసుకుంటే, అందరికంటే కంటిలో ఉన్నటువంటి నల్లగుడ్డుకు ఇంకా 5-6 నెలల వరకు కూడా ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది ఆ కళ్ళకి. ఇది దాన్ని చెప్పలేము మనం, ఇన్ఫెక్షన్ కావచ్చు, అది నల్లగుడ్లు చెడిపోయే అవకాశం ఉంది అవి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పడం జరిగింది.
అన్న మరి హెచ్డి కంపెనీ ఓనర్లు ఏమంటుర్రు అన్న?
సిటీ కంపెనీ ఓనర్స్ నిన్న అంటే నేను ఇక్కడ మధ్యాహ్నం ఇక్కడ 2 గంటలకు వెళ్ళిపోయినాము. ఇక్కడ మాట్లాడి వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి మా లోకల్ నాయకులు వాళ్ళు జిఎం ఆఫీస్ కు వాళ్ళతోటి జిఎం ఆఫీస్కి వెళ్ళిరట.
అన్న
వాళ్ళు జిఎం గారు సిటీ కంపెనీ అధికారులు అంటున్నారట. అంటే సరే అక్కడ వైద్యం హాస్పిటల్కి వెళ్ళారు కదా, ఆ రిపోర్ట్స్ ఎట్లా వస్తే మేము దాన్ని బట్టి మనం మాట్లాడదాం అని చెప్పేసి ఇక్కడ లోకల్ ఉన్నటువంటి జిఎం కానీ అది ఇక్కడ ఓపీకి సంబంధించిన అధికారి కానీ వాళ్ళు మాట్లాడారు సార్ అక్కడ.
ఓకే. ఏదైతే హెచ్డి కంపెనీకి సంబంధించి ఆడెపు శ్రీకాంత్ కు సంబంధించి హెచ్డి కంపెనీలో జరిగిన ప్రమాదానికి సంబంధించి ధర్నా చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఆడెపు శ్రీకాంత్ డ్రిల్ చేస్తా ఉంటే, క్యాప్సుల్ నింపుతా ఉంటే అకస్మాత్తుగా మంటలు రావడంతో ఆడెపు శ్రీకాంత్ పరిస్థితి ఈ విధంగా అయింది. నిన్న ప్రమాద స్థలికి రామగిరి మండలానికి సంబంధించిన రమణారెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు తోట చంద్రయ్య గారు, ఏదైతే ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ కిరణ్ రెడ్డి గారు, ఉడత శంకర్ గారు, కాటం సత్యం గారు, అదే విధంగా రామ్ నారాయణ గారు, అదే విధంగా ముస్త్యాల సీన్ గారు, అదే విధంగా మాజీ ఎంపీపీ ఆర్ఎల్ కొమరన్న గారు, అదే విధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బర్లా శ్రీనివాస్ గారు హుటాహుటిన వెళ్ళి వారి కోసం ధర్నాలు చేసి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇప్పటికిప్పుడు ప్రకటించాలని కోరడం జరిగింది. అదే విధంగా నిన్న ఏదైతే రమణారెడ్డి గారు నిన్న స్టూడియోకు వచ్చి కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఇంకో హెచ్డి కంపెనీకి సంబంధించిన ఈయన RG3కి సంబంధించిన వెల్ఫేర్ సెక్షన్ లో ఉన్నటువంటి వెల్ఫేర్ మేనేజర్ గారు, అదే విధంగా హెచ్డి కంపెనీకి సంబంధించిన హెచ్డికి మేనేజర్ గా వ్యవహరిస్తున్నటువంటి హిరణ్ అనే ఆ వ్యక్తి అత్యంత క్రూరంగా ఏదైతే కార్మికుల పక్షాన శ్రమ దోపిడీ చేస్తూ కార్మికులను నిత్యం వేధిస్తూ కార్మికుల పొట్టగొట్టి కార్మికుల జీతభత్యాలలో కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి వారిని మనోవేదన గురి చేస్తున్నాడని తెలుస్తా ఉంది. వారి పక్షాన రామగిరి మండల కాంగ్రెస్ పక్షాన పోరాటం చేసి కార్మికులకు న్యాయం జరిగే వరకు వారి వెన్నంటే ఉంటామని చెప్పి రామగిరి మండల కాంగ్రెస్ నాయకులు కూడా చెప్పడం జరిగింది.